రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారనడానికి మొన్న శ్రీశక్తి పథకం ద్వారా ఎంతో మంది ఆనందంగా ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణాన్ని కూడా నిన్న వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి వరూధ కళ్యాణి గారు మోసం గురించి మాట్లాడుతున్నారు వరుద కళ్యాణి గారే మాట్లాడగలరు ఎందుకంటే మోసం పోయింది వైఎస్ఆర్ పార్టీలో ఆవిడే కాబట్టి ఎందుకంటే ఆవిడకి అనగాపల్లి ఎంపీ టికెట్ ఇస్తానన్నారు బాగా తీసుకున్నారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్నారు బాగా తీసుకున్నారు లాస్ట్ కి ఎమ్మెల్సీ ఇచ్చి వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఇచ్చారు మోసం గురించి మీరే మాట్లాడాలండి మీ పార్టీలో గురించి మోసం చేసిన వ్యక్తి దగ్గరుండి మోసాన్ని దగ్గరుండి చూసినటువంటి వరుద కళ్యాణి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరిగిపోయింది ఈ రాష్ట్ర ఆడపడుచులందరికి అన్యాయం చేసేసారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళ వైసీపీ కాదు టిడిపి కాదు మహిళలందరికీ కూడా మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు మంచి దీపం పథకాన్ని ప్రవేశపెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్టింగ్ నుంచి చూసుకోండి ఎక్కడైనా దీపం పథకం దగ్గర నుంచి మూడు సిలిండర్ల వరకు మంచి పథకాలు మహిళలకు అందించారండి అలాగే ఈ రోజు ఫ్రీ బస్ కూడా అందరికి ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తే ఆ ప్రయాణానికి కూడా ఈవిడికి ఎక్కడో అడ్డొచ్చేసింది వచ్చేసింది కనిపించిందంట నిజమే తల్లి ఏమైనా ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడు మోసాన్ని గురించి ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న అమ్మని జాగ్రత్తగా చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెల్లిని ర్యాకి కట్టించుకోతా అని చెప్పి నీ జగన్మోహన్ రెడ్డిని అడగలేవు అలాగే దేశంలోని జెండా ఎగరవేయలేని ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి చూడండి ఒకసారి ఆలోచన చేయండి ఈ రోజు ఫ్రీ బస్ పథకం ద్వారా మేమే ప్రయాణం చేసాం ఫ్రీ బస్ పథకం ఈ రోజు ఎంత మంది మహిళలు చాలా ఆనందపడుతున్నారు నేను స్వయంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది వాళ్ళందరూ హ్యాపీగా ఈరోజు దేనికైనా కార్యక్రమానికి వెళ్తున్నారంట అందరూ కానీ వాళ్ళు భక్తులు వెళ్ళేవారు ఇంతకు ముందు కానీ ఈ రోజు భార్య బయలుదేరి ఈరోజు ఈ ఫ్రీ బస్ పథకంలో శక్తి అనే పథకం ద్వారా ప్రయాణం చేస్తున్నామండి మాకు చాలా హ్యాపీగా ఉంది పిల్లలతో ఇంత ఇంత పిల్లలతో అందరితో కూడా ఈరోజు ఆధార్ కార్డు చూపి కోరుకున్న గొప్పతనం మహిళలందరూ సంతోషంగా ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మహిళని ఈ రోజు ఆనందంగా చూపిస్తే ఈ రోజు వరుద కళ్యాణి గారు లబో దిబోమని మోసపూర్త హామీలు మోసం చేసిన కూటం ప్రభుత్వం చంద్రబాబు లోకేష్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఓ ఉరుతులకు ఓ దప్పులుగా నిన్న ప్రెస్ మీట్ పెట్టాక తల్లి మోసాలు